సూర్యాపేట జిల్లా మట్టంపల్లి మండలం మట్టపల్లి గ్రామంలో శ్రీ లక్ష్మీనరసింహస్వామి పుణ్యక్షేత్రం నందు ప్రవహిస్తున్న కృష్ణానది నీటిలో గుర్తు తెలియని వ్యక్తులు కెమికల్ను ట్యాంకులతో కలిపారని గ్రామ ప్రజలు, భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
సూర్యాపేట జిల్లా మట్టంపల్లి మండలం మట్టంపల్లి గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పుణ్యక్షేత్రం నందు ప్రవహిస్తున్న కృష్ణానది నీటిలో గుర్తు తెలియని వ్యక్తులు కెమికల్ను ట్యాంకులతో కలిపారని గ్రామ ప్రజలు, భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆ యొక్క కెమికల్ కలపడం వల్ల దుర్వాసనతో మరియు ఆ యొక్క నీరుని ఉపయోగించడం వల్ల చర్మవ్యాధి, శ్వాసకోశ వ్యాధులు సంబంధించి వస్తున్నాయని, అంతేకాకుండా పుణ్యక్షేత్రం నందు భక్తులు స్నానం చేయడానికి కూడా దుర్వాసన వల్ల ఇబ్బంది పడుతున్నారని స్థానికులు తెలియజేస్తున్నారు. మట్టంపల్లి పుణ్యక్షేత్రం అధికారులు స్పందించి ఆ కెమికల్ను కలిపిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు అధికారులను కోరుతున్నారు. త్రాగునీటికి సమస్య చాలా తీవ్రంగా ఉందని గ్రామ ప్రజలు, భక్తులు ఆవేదన వ్యక్తపరుస్తున్నారు.
శుభశ్రీ కుటుంబానం మంగళ ఆధార రంగార విజయ్ కుమార్ భారత విజయ్ కస్తూర్ ఖాతాలు చివరిలో రాజలక్ష్మి రామకృష్ణ స్వాతి కుటుంబానం ధ్యానం నిజానబా నరసింహమూర్తి రాజలక్ష్మి వశిష్ఠ కుటుంబం భరత్ కుమార్ హేమ విలాసరావు శ్రీకాంత్. మంచిగా ఉన్నాయా? ఎర్రగా.
పద్నాలుగు కేజీలన్నర తలా చేరకుండా తలా చేర నడి ఎకర్లే ఇరవైగా నారా యాభై.
సాంబార్ ప్రసాదాలు, లడ్డు, పులిహోర తీసుకోండి.
నేను నేను దాన్ని అడిగాను
కౌంటర్ వద్ద లడ్డు, పులిహోర ప్రసాదం తీసుకోవాల్సిందిగా మనవి.
ఏం
ధారిణే ఘనసార విలేపాయ ఖద్యోతాయ నమో నమః. మందాయ మందచేష్టాయ మహనీయాయ తే నమః. గృధ్రవాహాయ గూఢాయ కూర్మాంగాయ కురూపిణే కుత్సితాయ గుణాఢ్యా.
ఏ ఈ నీళ్ళు ఇటు వస్తుంది సార్?
మీరు మొత్తం ఒక లెక్క ఇచ్చి ఇంటికి పోయినా చూసుకోరు మీరు కొద్దిగా.
ఒక్కడే ఎట్లా ఇస్తాడే?
ఆహా, తల కొద్ది తీసుకొని.
కాదు, ఒక్కడే ఎట్లా ఇస్తాడు చెప్పు. నువ్వు నీకే తెలిసినోడు, నువ్వు ఆడ అందరు తీసుకొని అందరు డబ్బులు ఒక్కడికే ఇస్తున్నావా? పది మంది చేస్తాను.
మాది మఠంపల్లి మన సూర్యాపేట జిల్లా మఠంపల్లి మండలం మట్టపల్లి గ్రామం అండి. మా ఊరిలో కృష్ణా గత పది రోజుల క్రితం కృష్ణా నదిలో ఎవరో కెమికల్ ఆంధ్రా నుంచి వచ్చారో telangana నుంచి వచ్చారో తెలియదు. ఆ కెమికల్ నదిలో విపరీతంగా పోయటం వల్ల నది మొత్తం కూడా కలుషితం అయిపోయింది. దుర్వాసన వస్తుంది. అది ఆ వాటర్ తోటి కృష్ణా నది ఒడ్డున అసలు ఉండలేకపోతున్నాం. దగ్గర దగ్గర హండ్రెడ్ మీటర్స్ పైనే ఆ వాసన తట్టుకోలేక ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ వాసన వాసన వల్ల శ్వాసకోశ వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంది. అది కాకుండా ఆ స్నానంతో ఆ నీళ్ళతో స్నానం చేస్తే డస్ట్ ఎలర్జీ వచ్చేసి ఒళ్ళంతా దురదలు వస్తున్నాయి, వామిటింగ్ అయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి సంబంధిత అధికారులు వెంటనే దాన్ని పరిశీలించి చర్య తీసుకొని దాన్ని క్లియర్ చేయాల్సిందిగా కోరుతున్నాం. అది అంతేకాకుండా మట్ట ఈ దేవాలయ ఈ విలేజ్లో సుప్రసిద్ధ జిల్లాలో సూర్యాపేట జిల్లాలోనే పవిత్రమైన పుణ్యక్షేత్రం, పెద్ద పుణ్యక్షేత్రం ఉంది. ఆ క్షేత్రానికి వచ్చేటటువంటి భక్తులు స్నానాలకు చేయడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి సంబంధిత అధికారులు భక్తుల దేవాలయాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఇమ్మీడియట్లీగా అత్యవసరంగా దీన్ని పరిశుద్ధంగా శుద్ధంగా పరచవలసిందిగా, నదిని శుద్ధ శుభ్రపరిచి మంచి చేయవలసిందిగా కోరుతున్నాను. దీనిని ఈ నదిని కలుషితం చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వారిపైన కఠినమైన చర్యలు అధికారులు తనకు సంబంధించిన అధికారులు కఠిన చర్యలు తీసుకొని చర్యలు తీసుకోవాల్సిందిగా వారిని కోరుతున్నాం, అధికారులను కోరుతున్నాం.